ఎందుకు వెళ్ళావే? మా అమ్మకు కూడా చెప్పలేదు. నీ గురించి నేను రోడ్లు పట్టుకుని తిరగాల, నీ గురించి వెతుక్కుంటూ వెళ్ళాలా? మీ అన్నయ్య నా కాలర్ పట్టుకుని నన్ను చంపేస్తాను అంటూ బెదిరించాడు. నువ్వు రావడం ఒక్క క్షణం ఆలస్యమైతే నన్ను చంపేసేవాడే అని చెప్పనేసరికి, ఎక్కడికి వెళ్ళావమ్మా మౌనిక అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు అత్తయ్య, ప్రతి క్షణం నన్ను తిడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు. కానీ నేను ఎప్పుడూ నా తలరాత ఇంతేనని ఊరుకున్నాను. కానీ నా క్యారెక్టర్ మీద తప్పు మరక వేస్తుంటే నేను ఎలా ఊరుకుని సహించగలను అత్తయ్య? చనిపోదామని అనుకున్నాను. కానీ నేను చనిపోతే మా అన్నయ్య తక్షణమే ఈయన్ని ఏం చేస్తాడో అని ఆలోచించి, ఈయన గురించి ఆలోచించి నా అన్నయ్య జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో తిరిగి ఇంటికి వచ్చాను అని చెప్పనేసరికి, ఎంత మాట నవ్వే అంటూ చెయ్యెత్తేసరికి సంజు అంటూ గట్టిగా పిలుస్తుంది మీనా. పిలిచేసరికి ఒక్కసారిగా అటు తిరిగి చూస్తాడు. చూసి మొత్తం నలుగురు కూడా అలా షాక్ అయిపోతారు. ఏంటి మౌనిక, వదిన అని పిలిచి అమ్మలా నువ్వు ఉన్నావు అని ధైర్యంగా నాకుతో చెప్పి నా దగ్గర కూడా అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పనేసరికి, నేనేం అబద్ధం చెప్పాను వదిన, వీడింత ఎదవా అని తెలిసి కూడా నాకు ఎందుకు చెప్పలేదు మౌనిక అని చెప్పనేసరికి, ఏంటే అని చెయ్యెత్తి మీనా మీద చెయ్యెత్తేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది సంజుకైతే. అదుపు మాట పొదుపు, నేను నీకు అక్కనవుతాను, అర్థమవుతుందా? నా ఆడబొడుచుని పెళ్లి చేసుకున్నావు కాబట్టి అక్కనవుతాను. అక్క మీద చెయ్యెత్తే హీనుడిని ఎవరిని చూడలేదు. అయినా కట్టుకున్న భార్యని చూడవలసిన పద్ధతి ఇదేనా? నీకేదైనా ఉంటే బయటికి వెళ్ళి చూపించు నీ తలపొగరు, నీ డబ్బు అహంకారం భార్య మీద కాదు. మౌనిక ఏం తప్పు చేసిందని నువ్వు చెప్పిన మాయ మాటలు నమ్మి నా భర్త ఎంతలా చెప్తున్నా కానీ నా భర్త మాట లెక్క చేయకుండా అతను మంచివారు మంచివారు, నన్ను ఇష్టపడి చేసుకుంటున్నారన్నయ్య, నేనక్కడ సంతోషంగా ఉంటాను, కోపం నీ మీదే తప్ప నా మీద లేదన్నయ్య అంటూ ఆయన్ని ఒప్పించి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నందుక మౌనికను ఇన్ని కష్టాలు పెడుతున్నావు. మహారాణిలా ఇంట్లో ఎంతో సంతోషంగా ఉండేది మౌనిక, ఇక్కడ ప్రతి క్షణం నరకయాతన పెడుతున్నావా? అసలు నువ్వు మగవాడివేనా? మగోడెవడు ఆడదాని మీద ఇలా విరుచుకుపడడు, అర్థమవుతుందా? ఏ మీ అమ్మ కూడా ఆడదే కదా, మీ అమ్మ మీద కూడా అలాగ అనుమానం చూపిస్తావా? చూపించవు కదా. నువ్వు కావాలని నా ఆడబొడుచుని బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు అని చెప్పనేసరికి, ఏంటమ్మో ఏం మాట్లాడుతున్నావు అనగానే, మీరు పెద్దవారు, నోటికి అన్నమే కదా తింటున్నారు, మీరు మీ కొడుకుకు చెప్పుకోలేరా? అంటే కొడుకును ఇలాగే చూస్తున్నారా? నేను ఒక్క మాట నా భర్తకి ఫోన్ చేసి చెప్పానే అనుకో, మౌనిక పరిస్థితి ఇదండి, మౌనిక మనకు అబద్ధం చెప్తుందండి అని నేను కళ్ళల్లో చూసి చెప్పానే అనుకో, ఒక్క మాట, ఒక్క మాట చెప్తే మరుక్షణం నీ కొడుకు నీ కంటి ముందు ఉండడు, శవంలా కింద పడుంటాడు, అది గుర్తుపెట్టుకో అని చెప్పనేసరికి ఒక్కసారిగా నీలకంఠం షాక్ అవుతాడు. నా భర్త తన చెల్లెలంటే ప్రాణం, తన చెల్లెలు చెప్పిందన్న ఒకే ఒక్క కారణం చేత పెళ్ళికి ఒప్పుకున్నాడు. అయినా సరే తన చెల్లెలి జీవితం బాగుండాలని నీ కొడుకుని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయాడు. తర్వాత ఎన్ని నిందలు పడినా పర్వాలేదని. కానీ తన చెల్లెలు ఇక్కడ సంతోషంగా లేదన్న విషయం నా భర్తకు తెలిసిందే అనుకో, అస్సలు వదిలిపెట్టాడు. ఆ సంగతి మాత్రం మర్చిపోవద్దు అని చెప్పనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే మళ్ళీ కొడుతుంది మీనైతే. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో, జరిగిందేదో జరిగిపోయింది వదిలేసేయ్. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మౌనికాని బాగా చూసుకో. నిన్ను ఏరుకోరి వచ్చి పెళ్లి చేసుకున్నందుకు ఆ ఆడపిల్లని ఎంతలా చూసుకోవాలి, పుట్టింటిని కూడా మరిపించేటట్టుగా చూసుకోవాలి. అలా చూసుకోవడం మానేసి నా ఆడపడుచుని కన్నీళ్లు పెట్టనిస్తావా? ఇంటి కోడలు కన్నీళ్లు పెడితే అది నీకు ఎప్పటికీ కలిసిరాదు. పెద్ద మగవాడు అనుకుంటున్నావా? విర్రవీగుతున్నావు ఆడదాని మీద చేయి చేసుకుంటూ ప్రతి క్షణం బాధ పెడుతూ. నీ తండ్రి నీకు ఏం చెప్పాడో తెలియదు కానీ నీ తల్లి ఎంత అణకువగా ఉంటుందో మౌనిక కూడా అలానే ఉంటుంది. అర్థం చేసుకో, మౌనికాని అర్థం చేసుకుని ఇక మీదటైనా సరే నువ్వు మంచిగా మారు. నేను నిన్ను కొట్టాను అంటే నువ్వు చేసింది తప్పు కాదా? శృతి విషయంలో నువ్వు చేసింది తప్పే కదా. మరి శృతి మీద యాసిడ్ దాడి చేయిస్తే తప్పే కదా, అందుకే కొట్టాను. దానికి మా మీద కక్ష పెంచుకోవడం ఎందుకు? నువ్వు నా భర్త ఫ్రెండ్ను కొట్టావు, తాగి ఏదో కొట్టి ఎవరి మీదో కోపాన్ని ఎవరి మీద చూపిస్తే ఊరుకుంటారు? నా భర్త మీద కోపం తగ్గించుకో, అంతా బాగుంటుంది. నా ఆడబడుచును కనుక నువ్వు సరిగ్గా చూసుకోకపోతే ఇంకొకసారి నేను ఇలా నీ ప్రవర్తన ఈ రకంగా ఉందన్న విషయం నేను తెలుసుకుంటే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ఇంకా మీనా గట్టిగానే వార్నింగ్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒరే నిన్ను నమ్మి వచ్చిందిరా, ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకోవాలరా, తను మన ఇంటి ఆడబడుచు అని చెప్పి, మన ఇంటి కోడలు, మన ఇంటి మహాలక్ష్మిరా అని చెప్పి సువర్ణ కూడా చెప్పేసరికి ఇంకా సంజు ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడేంటి వీడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు, ఈ మీనా చెప్పిన మాటలన్నీ వీడిని మార్చేశాయా ఏంటి అనుకుంటూ ఉంటాడు నీలకంఠమైతే. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మొత్తం పూలదండల గురించి చెప్పేశావా అనగానే చెప్పాను అని చెప్పి ఇంకా సత్యానికి చెప్తుంది. చెప్పేసరికి ఆ రోజు సాయంత్రం ఇంకా మౌనిక కోసమైతే చీర తీసుకొచ్చి పువ్వులు తీసుకొచ్చి, నన్ను క్షమించు మౌనిక, ఇన్ని రోజులు నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, ఇక మీదట నిన్ను ఒక్క మాట కూడా నన్ను ఇష్టపడి నన్ను నమ్మి ఇంటికి వచ్చావు, నన్ను క్షమించు, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట నిన్ను బాధ పెట్టను అని చెప్పి ఇంకా సంజు అయితే చెప్తాడు. చెప్పేసరికి మౌనిక చాలా సంతోషపడుతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే వదినా అనుకుంటూ సంజునే ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చేసరికి నువ్వు వెళ్ళు, నేను మళ్ళీ వస్తాను అనగానే మీరు లోపలికి రారా అని చెప్పనేసరికి నువ్వు రమ్మంటే వస్తాను అనగానే లోపలికి రండి అనగానే లోపలికి వస్తారు. వచ్చి కూర్చున్న తర్వాత ఇంకా పట్టుకుని చాలా సంతోషంగా ఉంటుంది. ఏంటి నువ్వు మీ ఆయన కలిసి వచ్చారు, మళ్ళీ మీ ఆయన ఏదైనా అంటున్నాడా అనగానే లేదక్క నేను ఏమీ అనడం లేదు, మౌనికాని చాలా జాగ్రత్తగా చూసుకుంటానక్క, నువ్వు నాకు చెప్పిన తర్వాతే నాకు బుద్ధొచ్చింది, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది అనగానే ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అని చెప్పనేసరికి అమ్మ ఎన్ని రోజులు నేను అత్తవారింట్లో సంతోషంగా ఉన్నాను అనుకున్నావా? లేదు, బాధలు పడ్డాను. కానీ నిన్న ఎప్పుడైతే వదిన అక్కడికి వచ్చి మా ఆయనకి బుద్ధి వచ్చేలా మాట్లాడిందో అప్పుడే నా భర్త మారి నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు. మామయ్య గారిని కూడా ఒక మాట కూడా అననివ్వట్లేదు. ఇదంతా వదిన వల్లే. వదినే కనుక లేకపోయి ఉంటే నా కాపురం ఈరోజు ఎలా ఉండేది కాదు, నేను నిజంగా బాధపడుతూనే ఉండేదాన్ని అని చెప్పనేసరికి నువ్వేదైనా చెప్పాలి చేయాలి అనుకుంటే వదినకి మాత్రమే చెప్పాలమ్మా, వదిన మన ఇంటి అదృష్ట దేవత అని చెప్పి మౌనిక చెప్పేసరికి ఇంకా అప్పటి వరకు తను పడ్డ కష్టాలన్నీ కూడా మౌనిక చెప్పడంతో మీనా చెప్పడం వల్లే సంజు మారాడు అన్న విషయం తెలుసుకున్న ప్రభావతి కాస్త ఇంకా మీనాకు thanks చెప్తుంది. చాలా సంతోషంగా ఉంది మీనా, నీ ఆడపడుచు బాగోకూడదు అని ఎంతోమంది ఆడపడుచులను వదినగారులను చిత్రహింసలు పెట్టే రోజులు ఇవి. అలాంటిది నీ ఆడపడుచు జీవితం నాశనం అవుతుందని తెలుసుకుని తన జీవితాన్ని చక్కదిద్ది ఎంతో గొప్పగా చెప్పి సంజుని మార్చావు. ఎప్పుడు ఇంటికి వచ్చినా చాలా కోపంగా ఉండే సంజు ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉన్నాడు, నాకు చాలా సంతోషంగా ఉందంటూ మీనాని కృతజ్ఞతలు చెప్తుంది. ఇంకా అదంతా చూసిన బాలు అయితే చాలా సంతోషపడతాడు. నన్ను క్షమించండి బావగారు, ఇంకెప్పుడు కూడా మీ విషయంలో నేను తప్పుగా ప్రవర్తించను, మౌనికను చాలా జాగ్రత్తగా చూసుకుంటానని బాలుకు కూడా వెళ్ళి బాలు చేతిలో చేయి వేసి చెప్పేసరికి ఇంకా మీనా వంక చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు అయితే. ఇంకా ఇద్దరు హత్తుకుంటారు. ఇంకా ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఇద్దరు కూడా హ్యాపీగా నవ్వుకుంటారు. వదిన చాలా thanks వదిన, మా అమ్మ కూడా ఎలా చేస్తుందో లేదో నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం నా జీవితాన్ని చక్కదిద్దావు అంటూ ఎంతో సంతోషంగా అయితే చెప్తుంది మీనా. మీనాకైతే మౌనిక చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీరు ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.